ప్రజాపాలన అని చెప్పారు, rythubharosa ఇస్తామని చెప్పారు. rythubharosa వస్తుందా మరి?
rythubharosa వస్తలేదు. పోయిన వానాకాలం నుంచి యాసింగి రెండు పసలు రాలేదు. అంతకుముందు kcr rythubandhu పెట్టి ఆయన ప్రతి పసలకు కరోనా ఉన్నా ఏదున్నా rythubandhu మాత్రం ఖచ్చితంగా రైతులకు ఆదుకునేది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్ ఈ గ్యారంటీ ఆ గ్యారంటీ అని పెట్టి ఈ ప్రభుత్వం గద్దెనెక్కింది. గద్దెనెక్కడ ఓకే, ఈ గ్యారంటీ లేదు ఎవరైతే అమ్మ ఇస్తా అన్నారో అవన్నీ ఇస్తే బాగానే ఉంటుంది. కానీ అవన్నీ ఇవ్వకుండా జరిపితే చాలా గవర్నమెంట్ మీద చాలా ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా kcr ఇయ్యని అంటే kcr ఏంటంటే ఎవరైతే నీకు ఇది చేస్తా గది చేస్తా అనకుండా సంక్షేమ పథకాలు అమలు చేసిండు, డైరెక్ట్ చేసి పడేసిండు.
డైరెక్ట్ చేసి పడేసిండు,
ఇవి నీకు ఇది చేస్తా గది చేస్తా ఓట్లు అనేది ఎప్పుడు అనలేదు. ఆ రకంగా kcr ప్రభుత్వం మంచిగా ఉండే. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం మీద ఇప్పుడు చాలా మంది రుణమాఫీ కాలే. రెండు లక్షల ఒక కుటుంబంలో రెండు లక్షల పైన రుణమాఫీ కాలే. ఇప్పుడు ఇంతవరకు rythubharosa లేదు, కరెంటు కూడా సరిగా లేదు, పిండి బస్తాల ధరలు పెరిగినాయి, కూల ధరలు పెరిగినాయి. రైతులకి ఏం పంట పండించిన రైతుకి ఏం లాభం లేదు. నామకే వస్తు భూమి ఉన్నది కాబట్టి చేసుకోవడం అంటే తప్ప పంట వచ్చిన రైతుకు లాభం అయితే లేదు.
కానీ స్టార్టింగ్ లో ఎలక్షన్ మూవ్మెంట్ లో రేవంత్ రెడ్డి అన్నాడు కదా, rythubandhu ఇయ్యమా మేము వచ్చాము మేము దివానా గలం అన్నట్టుగా మాట్లాడిండు కదా మరి.
మాట్లాడిండు కానీ ఆచరణ వచ్చేసరికి ఆచరణ లేదు. రెండు ఇప్పుడు రెండు పసలు పోయిన యాసింగి పసలు, వానకాలం పసలు, ఈ పసలు మూడు పసలు ప్లస్ పోతే ఆయన కళ్యాణ లక్ష్మితో లక్షతో పాటు బంగారం ఇస్తా అన్నాడు. ఆడబిడ్డలకు ఇరు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఓకే, అందులో కరెక్ట్ డీప్గా తిరిగితే మొత్తం ఆయన ఏమేమైతే అమలు ఇచ్చిండో అవన్నీ ఒక్కటి కూడా ఇంప్లిమెంటేషన్ లేదు.
జనాల్లో వ్యతిరేకత వచ్చింది,
వ్యతిరేకత వచ్చింది. congres ప్రభుత్వం కరెక్ట్ చేస్తే లేదు, kcr కరెక్ట్ అనేది వ్యతిరేకత వచ్చింది.
ఓకే, సో ఊర్లో ఏమనుకుంటారు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కూడా వస్తా ఉన్నది కదా?
సర్పంచ్ ఎలక్షన్ అంటే గవర్నమెంట్ ఉన్నది కాబట్టి వాళ్ళ ఫేవర్ లో ఉంటది. కానీ నెక్స్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్ లో మాత్రం congres గవర్నమెంట్ కష్టమే.
అంతేనా?
కష్టమే, చాలా ఇబ్బంది ఉన్నది.
ఎట్లా ఇప్పుడు రైతుల పట్ల పది సంవత్సరాలు ఎట్లా మెదులుకున్నారు మీరు?
ప్రతి సంవత్సరం అంటే రైతుకు kcr పంట వేసే వరకు rythubandhu పెట్టేది, ఇది పెట్టుబడి సాయం చేసేది. ఈ ప్రతి సంవత్సరం ఆయన పంట వడ్లు పంట పండగానే ఇమ్మీడియట్ కాంట కాగానే అదే ఇది. ఈసారి కూడా ఆయన ఏది kcr రేవంత్ రెడ్డి కూడా బోనస్ ఇస్తానని ఇచ్చిండు. కానీ మిగతా rythubandhu పరిస్థితి ఏంది
అంటే బోనస్ అందరికి వచ్చినాయా?
నా అంటే నాకైతే వచ్చింది. అంటే చాలా మంది మా విలేజ్లో చాలా మందికి వచ్చినాయి. మిగతా వాటి గురించి మనకు తెలియదు కానీ ఈ మా విలేజ్లో అయితే చాలా మందికే రైతు బోనస్ పడ్డది.
బోనసే కావాలి మాకు, rythubandhu వద్దు అన్నట్టుగా కూడా జనాలు అంటున్నారు.
అయితే ఈడ ఏమైతే అంటే బోనస్ అంటే వడ్లు పంట పండించే వాళ్ళు అందరు ఉండరు. కొంతమంది మక్కలు పండిస్తారు, కొంతమంది పెసలు పండిస్తారు, కొంతమంది కందులు పండిస్తారు, కొంతమంది పత్తి పండిస్తారు. వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకు కూడా ఇవ్వాలి బోనస్.
వడ్లకి ఎలాగ ఇస్తున్నావో ఆ పంట కూడా బోనస్ ఇచ్చినప్పుడు ఓకే, rythubandhu rythubharosa ఇవ్వకుండా మంచిదే. బోనస్ ఇస్తే ఎంత పండించిన వానికే బోనస్ వస్తుంది.
అన్ని పంటలకు వర్తించాలి.
అన్ని పట్టిన పంటలకు వర్తించినప్పుడు అప్పుడు బోనస్ ఓకే. అన్ని పంటలు మట్టి వర్తించినప్పుడు ఓన్లీ ప్యాడికే వడ్లకే వర్తించినప్పుడు మిగతా రైతులు నష్టపోతలేరా? అన్నిటికీ బోనస్ ఇచ్చినప్పుడు పర్వాలేదు, కష్టపడడానికే బోనస్ వస్తుంది. అది మంచి పథకమే.
అంటే రాబోయే రోజులలో మళ్ళీ congres పార్టీని మొగ్గు చూపుతలేరు ప్రజలు.
కష్టమే కష్టమే.
కష్టమే
ఆల్రెడీ ఆయన ఇచ్చిన ఇప్పుడు అందరు మహిళలు అందరూ ఏం చేసిందంటే పద్దెనిమిది ఏళ్ళు రెండు నెలలకి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, కథం ఓట్లు వేసారు. అదొకటి. ఇది కళ్యాణ లక్ష్మికి వెయ్యి రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తామని ఇవన్నీ ఆశపడరు ప్రజలు, ఆశపడరు, ఆశపడి ఓట్లు వేసారు అంతే తప్ప congres ప్రభుత్వం మీద మొగ్గులేదు.